హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం అరవై సంవత్సరాలు పైబడిన వారికి ఎలా బ్లౌజ్ కట్ చేస్తే సెట్ అవుతుంది అనేది చూద్దాం. చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి షోల్డర్ చిన్నగానే ఉంది, కానీ బ్యాక్ నెక్ వచ్చేసి కూడా చిన్నగా ఉంది. అంటే నెక్ చిన్నగా ఉంది, వెనకాల పట్టి వచ్చేసి పెద్దగా ఉంది. అంటే ఏజ్ బార్ వాళ్ళు ఇలానే వేసుకుంటారు కదండి, డీప్ నెక్ అంటే ఇష్టపడరు కదా. అలాంటి వారికి ఎలా కట్ చేస్తే బ్లౌజ్ సెట్ అవుతుంది అనేది ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. ఈ పట్టి వచ్చేసి నాకు తొమ్మిది ఇంచుల దాకా ఉందండి. నెక్ వచ్చేసి నాలుగున్నర ఇంచుల వరకే డీప్ ఉంది, నాలుగున్నర ఐదు కంటే డీప్ లేదండి నెక్. ఇది మనము ఎలా సెట్ చేసుకుంటే, ఎలా మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకుంటే సెట్ అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ పొడవు చూస్తున్నాను. ఇలా బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉంది. దీనికి ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాం. ఇలా వన్ ఇంచ్ ఖర్చు, కింద పైన హాఫ్ హాఫ్ ఇంచు లెక్క పదమూడున్నర వస్తే నేను పద్నాలుగున్నర ఇంచులు అనేది బ్లౌజ్ పొడవు పెట్టేసుకుంటున్నాను. ఇలా టోటల్గా మనము ఎవరికైనా సరే అండి, ఇది పెద్ద ఏజ్ వారికని కాదు, మామూలుగా అయినా కానీ బ్లౌజ్ పొడవు ఎంత ఉంటే అంత తీసుకొని వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. అందరికీ ఒకేలాగా కట్ చేయకండి, వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ ఇష్టాన్ని బట్టి కట్ చేస్తేనే బ్లౌజ్ అనేది సెట్ చేయగలం. చాలామంది టైలరింగ్ నేర్చుకున్న కొత్తలో ఏ టిప్స్ తెలియక అందరికీ ఒకేలాగా కట్ చేసి చాలా వరకు బ్లౌజులు పాడు చేసుకుంటారు కదా. అలా కాకుండా ఏ ఏజ్ వారికి ఎలా చేయాలి, వాళ్ళు ఇచ్చిన కొల బ్లౌజ్ ఎలా ఉందనేది చూసుకొని చేస్తే మనము కస్టమర్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్, బ్లౌజ్ పొడవు తీసేసుకున్నాం కదా, నడుము లూజు ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వరకు, ఇక్కడ కాజా పట్టిని వదిలేయండి, ఇలా దీన్ని వదిలేసి నడుము లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు వచ్చింది. ఈ ముప్పై నాలుగు కొలతను మనం ఇలా నాలుగు భాగాలుగా టేపును ఫోల్డ్ చేస్తే మనకి నడుము లూజ్ అంటే నడుములో నాలుగో భాగం వస్తుంది, అది ఇక్కడ వేసేసుకోవాలి. ముప్పై నాలుగులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర వస్తుందండి. ఈ ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేసి మనం నడుము లూజ్ కింద వేసేసుకున్నాం. ఇలా ఎనిమిదిన్నర ఇంచులు వేసుకున్నాం కదా. తర్వాత మనం బ్యాక్లో డాట్ వేస్తాం. ఈ డాట్ వేయకపోతే మనకు నడుము ఎత్తేసినట్లు ఉంటుందండి, బ్యాక్ సైడ్లో నడుము ఒంటికి అతుక్కున్నట్లు ఉండదు. కాబట్టి ఈ డాట్ అనేది వేస్తాం. ఈ డాట్ కోసం వచ్చేసి ఒక ఇంచు ఎక్స్ట్రా తీస్తున్నాను ఇక్కడ. తర్వాత వచ్చేసి ఖర్చు. ఈ ఖర్చు వచ్చేసి మన ఇష్టం అండి, ఇంచున్నర అయిన తీసుకోవచ్చు, రెండు ఇంచులు అయిన తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక ఇంచు అనేది తీసుకున్నాను. ఇలా మొత్తం మనకు నడుము లూజు, బ్యాక్ టక్స్, నడుము కావాల్సిన ఖర్చు తీసేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇలా చిన్న నెక్కున్న వారికి మనం చెస్ట్లో లూజ్ అనేది పెంచుకోవాలండి. మామూలు నడుము లూజుని బట్టి పెట్టామంటే వాళ్ళకి షోల్డర్లు అనేది పట్టేస్తాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో పట్టి వచ్చేసి కొలిసాం కదా, మనకి తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. దానికి కింద పావు ఇంచు పైన పావు ఇంచు ఖర్చు కావాలి కదా. నెక్ పీస్ వేయడానికి పావు ఇంచు, కింద నడుము పట్టేయడానికి పావు ఇంచు కావాలి కదా. అందుకే నేను తొమ్మిదిన్నర వస్తే పది ఇంచులు అనేది ఇక్కడ వేసాను.
ఇలా వేసిన తర్వాత మనం ఫస్ట్ చెస్ట్ లూజ్ తీసుకున్నాం. చెస్ట్ లూజ్ ఇలా పట్టేసుకున్నాం. మనకి చిన్న నెక్కుకి ఇలా పట్టుకోవచ్చు అండి చెస్ట్ లూజు. డీప్ నెక్కి అయితే మనకు చెస్ట్ లూజ్ తీసుకోవడానికి అలా రాదు. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి నాకు పదకొండున్నర ఇంచులు ఉంది కదా. దీన్ని ఇలా సగంకి ఫోల్డ్ చేసుకొని దానికి హాఫ్ ఇంచు కలుపుకొని అయినా మనము షోల్డర్ వేసుకోవచ్చు, లేదు చెస్ట్ లూజ్ని బట్టి అయినా షోల్డర్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ నేను ఈ చంక ఫిట్టింగ్ కుట్టు దగ్గర నుంచి ఆ చంక ఫిట్టింగ్ వరకు తీస్తున్నాను. ఇది వచ్చేసి హై నెక్ అంటే నెక్ చిన్నగున్న వాటికే ఇలా తీయడం వస్తుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు మనకు ఇరవై ఇంచులు ఉంది. అంటే మనం బ్యాక్ సైడ్ మాత్రమే చూస్తాం, ఫ్రంట్ సైడ్ కూడా చూస్తే మనకి మొత్తం నలభై ఇంచులు ఉంటుందండి చెస్టు. ఇప్పుడు వచ్చేసి నలభై ఇంచుల చెస్ట్ ఉన్న వారికి నలభై ఇంచులు లేదండి, మామూలుగా అయితే నేను లాగి పట్టాను. ఎందుకంటే ఇది పద్దెనిమిది ఇంచులు అంటే ముప్పై ఆరు సైజే కానీ లూజ్ పెట్టారు, నెక్కు చిన్నగా ఉండడం వల్ల లూజ్ పెట్టారు కదా. ముప్పై ఆరు సైజుకు మనకు ఐదున్నర షోల్డర్ సరిపోతుంది. కానీ వెనకాల నెక్ లేదు కాబట్టి దీనికి హాఫ్ ఇంచు పెంచుకున్నాను. మొత్తము ఆరు ఇంచులు అనేది షోల్డర్ పెట్టేస్తున్నాను. ఈ నడుము లూజ్ ప్రకారంగా చూస్తే ఇది మనకి ముప్పై ఆరు ముప్పై ఏడు చెస్ట్ వరకు రావచ్చు. కానీ ఇక్కడ హై నెక్ ఉంది కాబట్టి నేను ఈ బ్లౌజ్కి కూడా లూజ్ పెంచారు, చెస్ట్ లూజ్ హాఫ్ ఇంచ్ అనేది. దానివల్లనే మనము షోల్డరు ఐదున్నర బదులు ఆరు పెట్టేసుకున్నాం. ఇది ముప్పై ఆరుని నలభైగా కన్ కన్వర్ట్ చేసుకున్నామండి చెస్ట్ లూజ్ పెంచడం వల్ల. ముప్పై ఆరు కాదు ముప్పై ఏడు ఉండొచ్చండి మామూలుగా అయితే ఈవిడ చెస్ట్ లూజు. ఇది హై నెక్ వల్ల అక్కడ టూ ఇంచెస్ పెరిగింది చెస్ట్ లూజు. ఇప్పుడు వచ్చేసి ఇది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకా ఉండొచ్చు అన్నట్లు చెప్తున్నానండి ఇక్కడ నేను చెస్ట్ లూజు. దీని ప్రకారం పెట్టి మనము చంక రౌండింగ్ వేద్దాం. ఇప్పుడు చూడండి, మామూలుగా ముప్పై ఎనిమిది సైజ్ అమ్మడి పెడుతున్నాను. దాని ప్రకారంగా చూస్తే మనకి ఇది రాదు. ఇలా కింద నడుము లూజ్ అమ్మడి ఫస్ట్ వేసి చూపిస్తున్నాను మీకు, చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంచున్నర పెట్టేస్తున్నాను కార్నర్లో. ఇలా ఇలా పెట్టేసి ఇప్పుడు ఈ రౌండింగ్ ఇచ్చుకున్న తర్వాత ఒకసారి చంక లూజును అనేది కొలుద్దాం. చంక లూజ్ అక్కడ మనం షోల్డర్ జాయింట్ కోసం వదిలేసి మెజర్ చేస్తున్నాను. కానీ బ్లౌజ్ నుంచి ఫస్ట్ చంక లూజ్ తీసుకోవాలి. ఇలా చంక లూజ్ వచ్చేసి మనకి ఏడున్నర ఇంచులు ఉందండి. ఈ ప్రకారంగా చూస్తే మనకి ఏడు ఇంచులే వస్తుంది. సారీ అండి, ఎక్కువ వస్తుంది ఈ ప్రకారంగా చూస్తే. అంటే మనం చెస్ట్లో లూజ్ పెంచాము కదా, చెస్ట్లో లూజ్ పెంచాము, ఆ తర్వాత షోల్డర్ ఎంత వేసామో చంకదింపు కూడా అంత వేసాము కదా, ఆరు ఇంచులు. అలా వేయడం వల్ల ఇప్పుడు చూడండి మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. అంటే కుట్టు మన ఖర్చు కోసం వదిలిన దాంతో కలిపి మెజర్ చేస్తే మనకి ఎనిమిదిన్నర వస్తుంది, కానీ ఎనిమిదే రావాలి. ఇక్కడ దీనివల్ల మనకు ప్రాబ్లం ఏంటో ఇప్పుడు చూడండి, కొల బ్లౌజ్ తోటి చూపిస్తాను చూడండి. ఇలా కరెక్ట్ పెడితే మనకి ఖర్చుకు మిగలలేదు.
కరెక్ట్గా ఉంది. కానీ మనకు హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కదా హ్యాండ్ జాయింటింగ్ కోసము, కాబట్టి మనం ఐదున్నరే షోల్డర్ వేసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ పెంచాము కాబట్టి హాఫ్ ఇంచు ఇక్కడ, సారీ అండి చెస్ట్ లూజ్ హాఫ్ ఇంచు పెంచాము కదా, దానివల్ల మనకి చంక డౌన్ అనేది తగ్గించుకోవాలి. ఇలా తగ్గించుకుంటేనే మనకి చంక రౌండింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా కాకుండా వేసేసామంటే చంక లూజ్ ఎక్కువవుతుంది. మనం కరెక్ట్ ఫిట్టింగ్ కోసం ఏడున్నర దగ్గరికి వేసామనుకోండి చెస్ట్ టైట్ అవుతుంది. ఇదే ఈ చిన్న టిప్ గుర్తుపెట్టుకుంటే మీరు హై నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు, అంటే ఇలా పెద్ద ఏజ్ వారికి వచ్చినప్పుడు ఇలా మేనేజ్ చేసుకోవచ్చు. చూడండి షోల్డర్ ఆరు పెట్టాను, చంక డౌన్ ఫస్ట్ ఆరు పెట్టి చూపిస్తే మీకు చంక చంక డౌన్ ఆరు పెడితే చంక రౌండింగ్ పెరిగింది కాబట్టి చంక డౌన్ హాఫ్ ఇంచు తగ్గించుకున్నాను. ఇలా తగ్గించుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలా రౌండ్ ఇచ్చుకొని ఇప్పుడు ఒకసారి కొలిసి చూపిస్తా చూడండి. ఇక్కడ ఖర్చు కోసం వదిలేసి ఇలా మెజర్ చేస్తే మనకి కరెక్ట్గా ఏడున్నర ఇంచులు వచ్చేసింది ఇక్కడికి. ఇప్పుడు సరిపోతుంది. అంటే హాఫ్ ఇంచు కిందకు ఉండడం వల్ల మనకి చంక రౌండింగ్ పెరుగుతుంది. చంక ఫిట్టింగ్ కరెక్ట్గా వేయాలని వేసామనుకోండి చెస్ట్లో టైట్ అవుతుంది. ఏజ్ బార్ వాళ్ళు వేసుకోలేరు కదండి టైట్గా, కాబట్టి నెక్ ఉండదు. అందులోనూ టైట్గా వేసామంటే వాళ్ళకి షోల్డర్లు అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కదు. ఇలాంటి చిన్న టిప్ ఫాలో అయ్యారంటే వీళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలరు. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు, నెక్ వెడల్పు పైన మూడు తీసాను, కింద మూడు తీసాను. ఇలా తీసి ఒకసారి చెక్ చేద్దాము. ఈ చివరి నుంచి ఈ చివరి వరకు నాకు కొలిస్తే పద్నాలుగు ఇంచులు వచ్చింది. దాన్ని సగంకి ఫోల్డ్ చేస్తే ఏడు ఇంచులు రావాలి కదా. ఇలా కొలిస్తే మనకి ఏడు ఇంచులు రావాలి, కానీ నాకు ఇది ఏడు ఇంచులు రాలేదండి. దానివల్ల నేను కింద మూడున్నర ఇంచులు అనేది పెట్టుకున్నాను. ఫస్ట్ ఇలా చూపిస్తున్నాను మీకు, ఈ వేరియేషన్ ఏంటి తెలుసుకుంటారన్నట్లే నేను నార్మల్గా వేసి మళ్ళీ తర్వాత అది రాకుంటే ఎలా వేసుకోవాలని చెప్పడం కోసమే ఇలా రెండు రెండు మార్కింగ్లు అనేది వేసి మీకు చూపిస్తున్నాను. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మీకు ఎన్నో డౌట్స్ వస్తాయి కదా, ఆ డౌట్ క్లియర్ కావడం కోసమే నేను ఇలా రెండు రెండు చంక దగ్గర ఒకసారి వేసి చూపించాను. తర్వాత నెక్ దగ్గర కూడా ఫస్ట్ పైన మూడు కింద మూడు వేస్తే రాలేదు కాబట్టి కింద హాఫ్ ఇంచు పెంచి మళ్ళీ రౌండింగ్ ఇస్తేనే మనకి కరెక్ట్గా వచ్చింది. ఇలా కట్ చేయకుండానే ఇలా చెక్ చేసుకోండి. ఓకే వచ్చిందంటే ఓకే, రాలేదంటే ఎక్కువైతే పైకి మార్కింగ్ చేయండి, తక్కువైతే కిందకి మార్కింగ్ చేయండి. ఇప్పుడు మీకు బ్లౌజ్ తోటి కూడా ఒకసారి మెజర్ చేసి చూపిస్తా చూడండి. అక్కడ ఖర్చు వదిలేసి ఇలా మెజర్ చేస్తే మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ మార్కింగ్ పూర్తయింది కదా, దీని అంతా కట్ చేద్దాం. ఏం లేదండి, చిన్న సైజు చిన్న నెక్ వచ్చినప్పుడు షోల్డరు పెంచుకోండి ఒక హాఫ్ ఇంచు. ఎప్పుడు పెట్టే నెక్ కంటే ఒక హాఫ్ ఇంచు పెంచుకోండి. చంక డౌన్ మనము చెస్ట్లో లూజ్ పెంచాం కదా, ఆ లూజ్ పెంచడం వల్ల చంక రౌండింగ్ పెరుగుతుంది కాబట్టి చంక డౌన్ హాఫ్ ఇంచు తగ్గించండి. షోల్డర్ హాఫ్ ఇంచు పెంచుకోండి, చంక డౌన్ హాఫ్ ఇంచు తగ్గించి చెస్ట్లో హాఫ్ ఇంచు లూజ్ పెంచారంటే ఓకే సెట్ అయిపోతుంది.
ఇలా ఏజ్ బార్ వాళ్ళకు ఇలా సెట్ చేసుకోవాలి. అందరికీ ఒకేలాగా చేశారంటే మనకి సెట్ కాదండి. ఇలా చిన్న చిన్న టిప్. ఇలా కాకుంటే షోల్డర్ కూడా పెంచవచ్చు, కానీ ఆమె కొల బ్లౌజ్కు షోల్డర్ చిన్నగా ఉండడం వల్ల ఈ మార్పులు చేయాల్సి వచ్చింది. చూసారా చంక రౌండింగ్ ఎంత వెడల్పుగా వచ్చింది. ఇలా ప్రతిదీ చెక్ చేసుకుంటేనండి కస్టమర్ కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలము, వాళ్ళు మళ్ళీ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ టైమే వాళ్ళకు మనం కరెక్ట్గా ఇవ్వలేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు, ఈవిడకు రాదేమన్నట్లు కస్టమర్ మళ్ళీ రావడానికి కూడా ఇష్టపడరు. ఇప్పుడు వచ్చేసి ఇది నేను ఎప్పుడైనా సరే అండి చంక లూజ్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డ్ పెట్టేసుకుంటాను. చూడండి ఏడున్నర ఉంది కదా, ఇది ఎనిమిదిన్నర వచ్చేలాగా ఇలా ఫోల్డ్ పెట్టాను. ఇలా పెట్టేసుకుంటే మనకు పెద్ద సైజు బ్లౌజ్ అయితే జాయింట్ పడుతుంది, చిన్న సైజ్ అంటే చంక లూజు తక్కువ ఉండిందంటే సరిపోతుంది. వీడకు చెస్ట్ ఎక్కువ ఉంది, చంక లూజు తక్కువ ఉందండి. మామూలుగా ఏడున్నర అంటే వీడకు చెస్ట్ వచ్చేసి ముప్పై నాలుగే రావాలి, కానీ ముప్పై ఆరు ముప్పై ఏడు దాకా ఉందండి. ఇలా కొందరికి చెస్టుకు చంకకు కూడా కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఉండదు. ఇలాంటి వారికి మీరు చంక లూజ్ అమ్మడి వెళ్ళారంటే బ్లౌజ్ అనేది కుదరదు. కాబట్టి కొల బ్లౌజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. కొల బ్లౌజ్ ఇవ్వలేదంటే మనిషిని కానీ ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని వీళ్ళకి ఎలాంటి కొలతలతోటి కట్ చేస్తే సెట్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఇప్పుడు చేయి పొడవు వచ్చేసి పది ఇంచులు ఉంది కదా, కింద నేను ఒక ఇంచు అనేది హెమ్మింగ్ కోసం, హెమ్మింగ్ కాబట్టి ఒక ఇంచు వదిలేసాను. వదిలేసి ఆ చివరిలో పది ఇంచులు పెట్టాను, ఈ చివరిలో పది ఇంచులు పెట్టేసి ఒక మూడున్నర ఇంచులు అనేది చంక డౌన్ ఇచ్చాను. ఇలా మూడున్నర నాలుగు ఇంచుల వరకు చంక డౌన్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఒకటిన్నర వరకు ఇలా స్ట్రైట్గా ఇచ్చేసి ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసుకున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మనకు ఏడున్నర ఇంచుల వరకు చంక ఫిట్టింగ్ ఉంది కదా, ఇక్కడికి మార్కింగ్ పెట్టేసి అవతల ఒక ఒకటిన్నర ఇంచుల వరకు ఖర్చు తీసుకున్నాను. అలానే కింద చేయి లూజు, మనం కింద హెమ్మింగ్ కోసం వన్ ఇంచు వదిలాం కదా, పైన షోల్డర్ జాయింటింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత దీని వెంట కట్ చేస్తున్నాను అండి. కింద చేయి లూజ్ అనేది తీసుకోవడం మర్చిపోయాను. ఇది కట్ చేసిన తర్వాత ఆ చేయి లూజ్ని కూడా చెక్ చేసుకున్నాం. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి చేయి లూజు మనం బ్లౌజ్తో అయినా చూసుకోవచ్చు, లేదు టేప్ తీసుకొని అయినా చూడొచ్చండి. ఇక్కడ చేయి లూజు, ఆ తర్వాత ఒకటిన్నర ఇంచులు ఖర్చు, ఇలా ఒకటిన్నర ఇంచులు ఖర్చు ఉంది కదా. ఇలా తీసేసుకుంటే మీకు నీట్గా హ్యాండ్ ఫిట్టింగ్ కోసము ఇక్కడ వచ్చేస్తుంది కదా, దీని వెంట కట్ చేసుకున్నాం. ఇలా ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడికి ఫోల్డ్ చేస్తామో అక్కడికి చిన్న కటింగు, అలానే ఫిట్టింగ్ కుట్టు దగ్గర కూడా ఒక చిన్న కటింగు, షోల్డర్ జాయింటింగ్ దగ్గర కూడా ఇలా చిన్న కటింగ్ ఇచ్చుకోండి. మీరు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది ఇలా ఇచ్చారంటే.
ప్రతిదీ చెక్ చేసుకోవాలండి. స్టార్టింగ్లో అంటే తెలియకపోవచ్చు, కుట్టం కుట్టంగా ఎన్నో అనుభవాలు వస్తాయండి. వీటిలో మనకి కొన్ని తప్పులు ఒప్పులు అన్నీ తెలిసిపోతాయి. నేర్చుకునే టైంలో అంత తెలియదు, కానీ మనం ఓన్గా కట్ చేసి కుట్టేటప్పుడు ఈ చిన్న చిన్న మార్పులు ఎన్నో చేసుకోవాల్సి వస్తుంది బ్లౌజ్ కటింగ్లో. బ్లౌజ్ కటింగ్లో మెజర్మెంట్లు కూడా చాలా ఉంటాయి కదా, వాటిని గుర్తుపెట్టుకోవాలంటే కూడా కొంచెం బిగినర్స్కి కష్టంగానే ఉంటుంది. కాబట్టి ప్రతిదీ ఒక టిప్ లాగా మీరు నేర్చుకోండి, గుర్తుండిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది స్ట్రైట్ కటింగేనండి. స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఇక్కడ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇక్కడ రెండించులు ఫోల్డింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇలా సేఫ్ బెల్ట్ కోసం రెండించులు అనేది ఇలా ఫోల్డ్ పెట్టేసుకున్నాను. నేను కెమెరా కరెక్ట్ సెట్ చేసుకోలేదండి, అందుకోసం ఇక్కడ కట్ అయింది, చూసుకోలేదు నేను కెమెరా కరెక్ట్గా ఉన్నది. కట్ చేసేటప్పుడు మధ్యలో కస్టమర్లు వచ్చే టేబుల్ పైన బట్టలు పెట్టడం వల్ల నేను ఈ ట్రైప్యాడ్ని పక్కకు జరిపాను. ఇది కరెక్ట్గా వచ్చిందో రాలేదో మళ్ళీ తర్వాత చెక్ చేసుకోలేదు, అందువల్ల ఇక్కడ కటింగ్ అయిపోయింది, మీకు కనిపిస్తలేదేమో. నేను క్లియర్గా చెప్తుంటాను చూడండి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా వేసాను. కింద రెండించులు ఫోల్డింగ్ పెట్టేసుకొని చుట్టూ మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇటు సైడు మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేయడానికి క్లాత్ అక్కడ మైనస్ అయిపోతుంది కదా, ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోండి. తర్వాత బ్యాక్ ఫ్రంట్ పార్ట్ని ఇలా మనం ఒంటి పైన వేసుకుంటే ఎలా ఉంటుందో అలా నీట్గా సరి చేసుకొని ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి ఇలా హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ కోసం వదిలేసి ఇలా చూస్తే మనకి కరెక్ట్గా ఆరు ఇంచులు అనేది ఉందండి. నెక్ వచ్చేసి ఈ ఆరు ఇంచులు అనేది ఇలా తీసుకున్న తర్వాత చంక రౌండింగ్ కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఏడున్నర ఇంచులు ఉంది. ఇలా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టేస్తున్నాను. ఇలా అంటే మనకి బ్యాక్ వచ్చేసి నాలుగున్నర ఇంచులే ఉందండి, ఫ్రంట్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. ఇలా పెట్టేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేద్దాము. తీసేసిన తర్వాత ఇక్కడ మూడు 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 పావు వెడల్పు పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత మనకి ఏడున్నర వచ్చింది కదా front round, half inch shoulder jointing కలుపుకొని మొత్తం ఎనిమిది ఇంచులు రావాలి. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి మీరు. ఏడున్నర ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ కోసం కలిపి హాఫ్ ఇంచు తోటి ఎనిమిది ఇంచులు రావాలి రౌండ్. ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. అలానే నేను మరొకసారి ఈ కొల బ్లౌజ్ తోటి కూడా చూస్తున్నా అండి. వీడు వచ్చేసి మన కొత్త కస్టమర్ కాబట్టి ఒకటికి రెండు సార్లు చూడాలి. ఫస్ట్ ఒక బ్లౌజ్ కుదిరిందంటే తర్వాత మిగతా బ్లౌజులకు మనకు అర్థమైపోతుంది ఈవిడ బ్లౌజ్ ఎలా ఉంది, ఎలా కుడితే సెట్ అవుతుంది అనేసి. ఇది వచ్చేసి ఉక్సు పట్టి కోసము నాలుగు ఇంచులు ఉందండి. ఖర్చు కోసం కలిపి ఐదు ఇంచులు వేస్తున్నాను, అంటే ఒక వన్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. ఇక్కడ నాలుగు ఇంచులు ఉంది కదా, దీనికి ఒక వన్ ఇంచు కలుపుకొని ఐదు ఇంచులు వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మెయిన్ డాటు ఎండింగ్ డాట్ కూడా కొల బ్లౌజ్లోంచి ఒకసారి కొలుసుకున్నాం. అలా కొలుసుకునే ముందుగా ఇక్కడ చంకలు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు వరకు లోతు తీస్తున్నాను.
ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడ లోత్ అనేది మార్కింగ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి కొల బ్లౌజ్లో నుంచి అలానే చెస్ట్ డాట్, ఎండింగ్ డాట్, అంటే చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడికి ఒక మెజర్మెంట్ తీసుకొని క్రాస్ బెల్ట్ వరకు ఒక మెజర్మెంట్ తీసుకోండి. ఇలా రెండు మెజర్మెంట్లు అనేది కొల బ్లౌజ్లోంచి మనం తీసుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఇలా డాట్ చూస్తే మనకి పది ఇంచులు ఉందండి మెయిన్ డాట్. ఎండింగ్ డాట్ వచ్చేసి ఇక్కడ నుంచి చూడండి, కొంచెం లాగి పట్టుకోండి. ఇలా లాగి పట్టుకొని కొలిస్తే మనకి పదమూడు ఇంచులు ఉంది, చి పన్నెండు ఉందండి సారీ. మెయిన్ డాట్ వచ్చేసి పది ఇంచులు. ఇక్కడ షోల్డర్ సెంటర్లో ఒక మార్కింగ్ వేస్తున్నానండి. అక్కడ నుంచి ఇలా చూస్తే ఇక్కడ పది ఇంచుల దగ్గర మెయిన్ డాటు, ఎండింగ్ డాట్ వచ్చేసి పన్నెండు. దానికి ఖర్చు shoulder joint, cross belt jointing కోసం ఖర్చు కావాలి కదా, కాబట్టి నేను వన్ ఇంచు కలుపుకొని పదమూడు ఇంచులు వేసాను. ఇలా వేసిన తర్వాత ఈవిడ కొల బ్లౌజ్ వచ్చేసి చెస్ట్ వచ్చేసి తక్కువ వేశారండి. ఏజ్ బార్ వాళ్ళు వీళ్ళు ఎక్కువ చెస్ట్ పట్టేసి ఇలా ఉబ్బెత్తుగా రావడం ఇష్టం ఉండదండి, కోపుగా రావడం ఇష్టం ఉండదు, రౌండ్గా రావాలంటారు వీళ్ళు. చెస్ట్ ఉండి లేనట్టు ఉండాలంటారు కదా ఏజ్ బార్ వాళ్ళు. కాబట్టి ఇక్కడ చెస్ట్ డాట్ కోసం ఇంచున్నర పట్టాలి, కానీ ఈవిడకి నేను ఇంచే పడుతున్నాను. ఈ మిడిల్ నుంచి ఇటు ఇంచు అటు ఇంచు అనేది వేసుకున్నాను. ఇలా ఇలా వేసిన తర్వాత ఈ మార్కింగ్లను కలిపేసుకున్నాం. మూడు ఇంచుల దగ్గర నేను రెండు ఇంచులు మాత్రమే ఇలా మార్కింగ్ వేసాను. ఇలా వేసేసుకొని ఇలా షేప్ అనేది ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత దీని వెంట కట్ చేసుకున్నాం. ఇది సాదా బ్లౌజ్ అయినా మీకు అర్థం కావడం కోసం నేను half an hour twenty five minutes అనేది వీడియో తీసానండి. అంటే ప్రతిదీ చెప్పాలన్నట్లు మామూలుగా అయితే ఇది టెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ కంటే ఉండదు. నేను మామూలుగా కట్ చేసుకుంటే మీకు అర్థం కావాలి కదా అన్నట్లు నేను వీడియో లెంత్ అయినా నా టైం వేస్ట్ అయినా పర్లేదు, కస్టమర్ సారీ అండి మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలన్నట్లుగా నేను పూర్తి వివరంతో చెప్తున్నాను. ఇక్కడైతే హాఫ్ ఇంచు పెంచుకోండి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర నేను ఆల్రెడీ పెంచే మార్కింగ్ ఇచ్చాను. ఇక్కడ మనము ఉక్సుపట్టి కాజాపట్టి వేసినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది పావు ఇంచు వరకు, అది అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. చుట్టూ మనం మార్కింగ్ ఎలా ఇచ్చామో ఆ మార్కింగ్ వెంట ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకుంటున్నాం. మీకు ఇది వీడియో కనిపించకపోయినా నేను క్లియర్గా చెప్తున్నాను, అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఏమైనా ఎక్కడైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసాం కదా, దీన్ని బ్యాక్ మీద పెట్టేసుకొని మనకు సేఫ్ బెల్ట్ ఎంత కావాలనేది చూసుకున్నాం. ఇలా బ్యాక్ పైన ఫ్రంట్ నీట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి చంక దగ్గర లో లోతు అనేది సరిపోయింది కదా కరెక్ట్గా. ఇప్పుడు సేఫ్ బెల్ట్ ఎంత కట్ చేసుకోవాలనేది చూసుకోవాలి.
నేను మామూలుగా కట్ చేసుకుంటే ఇంత స్లోగా చేయనండి. నాకు లైనింగ్ బ్లౌజ్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే టెన్ లేదా ట్వెల్వ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. వీడియో కోసం అనేసి నేను కొంచెం నిదానంగా చేస్తానండి. మీకు ప్రతిదీ అర్థం కావాలన్నట్లు ఇలా నిదానంగానే చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి కోసం ఇక్కడ కోరంచుల దగ్గర కట్ చేస్తున్నాను. ఇంచు పావు వెడల్పుతోటి ఇది కట్ చేసుకున్నాను ఇలా బ్యాక్ పట్టి. తర్వాత మిగిలిన క్లాత్లో మనం సేప్ బెల్ట్, ఈ సేప్ బెల్ట్ వచ్చేసి మూడున్నర లూజ్ వచ్చేసి మనకి నడుము లూజ్ ఎంత ఉందో దాంట్లో ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మూడున్నర, మిడిల్లో రెండున్నర, ఈ చివరిలో మూడు ఇంచులు ఇలా ఉండేలాగా నేను సేప్ బెల్ట్ని అనేది కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచు తగ్గించుకున్నానండి. మనము ఇవి డాట్స్ పడతాం కదా, అక్కడ తగ్గిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు తగ్గించేసుకొని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మనకు సేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఈ మార్కింగ్ వెంట కట్ చేసేసుకున్నాం. బిగినర్స్ ప్రతిదీ చూడాలండి, స్కిప్ చేయకూడదు వీడియో. వీడియో స్కిప్ చేస్తే మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ వస్తుంటాయి, వాటిని మీరు క్యాచ్ చేయలేకపోయారంటే ఎన్ని రోజులు బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నా మీకు రాదు. కాబట్టి ప్రతిదీ చూస్తూ మీరు నేర్చుకోండి. ఇప్పుడు వచ్చేసి మిగిలిన పీస్లో నేను నెక్ పీసులు కట్ చేసుకుంటానండి. మిగిలిన నాలుగు క్రాస్ బెల్టులు వచ్చేసి వేస్ట్ ఏదైనా లైనింగ్ క్లాత్ తోటి కట్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.